Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఇంటర్వ్యూకి వచ్చిండే బుల్ వచ్చేసి దళపతి 2. ఇది పెనుమూరు దగ్గర కేసీపల్లి దగ్గర అయితే ఉంది. పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లో తెలుసుకుందాం. నా హాయ్నా, నా మీ పేరునా?
హాయ్, నా పేరు నరసింహులు.
నరసింహులు.
అవును.
ఈ దళపతి కన్నా ముందు దీనికి వేరే పేరు ఉందని నేను విన్నాను.
వేరే పేరు లిటిల్ బ్రదర్స్ అని ఉండింది. అంటే మనకు దళపతి అని పేరు మనం క్రియేట్ చేయలేదు, కానీ జనాలే చూసి దాని పర్ఫార్మెన్స్ చూసి జనాలే దళపతి 2 అనేసి వాళ్ళే క్రియేట్ చేసినారు. మనమైతే పేరు పెట్టలేదు.
ఓకే,
దళపతి పలక్ మనం కట్టాం, గంగోడిపల్లి కట్టాం.
ఎక్కడ?
గంగోడిపల్లి ఫస్ట్ ఫ్యాన్ కట్టింది, వైఎస్ఆర్ ఫ్యాన్ కట్టింది మన ఎద్దుకే.
YSR fan. Okay okay okay
fan కట్టాం. ఇంతవరకు యా ఎద్దుకు ఎక్కడ కట్టలేదు, యా జల్లికొట్లు కట్టలేదు, మన ఎద్దుకే ఫస్ట్ కట్టింది.
okay okay ఓకే
దానివల్లనే పేరు కూడా వచ్చింది. అది దళపతి పలక కూడా అక్కడే ఉంది. ఆ దళపతి 2 చూసి అందులో 2 అని పెట్టారు. ఇప్పుడు దళపతి 1 అక్కడ ఉంది, బొమ్మ ఒకటి చురిది. ఆ ఎద్దు పర్ఫార్మెన్స్ చేస్తుంది కాబట్టి మనకి ఇది కూడా తలెత్తుకుని పోతుంది. దానివల్ల దీన్ని దళపతి 2 అని ప్రజలే ఇది చేశారు. మనమైతే దళపతి 2 అని పేరు పెట్టలేదు. లిటిల్ Brothers అని రెండు ఎద్దులు ఉంది.
okay. Little brothers ఇది పరిచయం, కానీ దళపతి పలక 2024 గంగుడుపల్లిలో కట్టారు.
అవును
ఇంకా దాంతో ప్రజలు ఆ స్పీడే ఉంది కాబట్టి పిలవడం స్టార్ట్ చేశారా?
అవును అవును అవును, అదే ఇది.
సో దాంతో మార్చేశారు పేరు. సో మెయిన్ మనకు ఇక్కడ దొక్క మీద వేసుకొని వస్తూ ఉంటారు కదా దళపతి 2 అని చెప్పేసి.
అవును, ఇది దళపతి 2 అంటే మల్లాయపల్లిలో వేసాము. అది పేరు ఇంతవరకు పేర్లు గిర్లు ఎక్కడ రాయము,
ఓకే. ఈ దళపతి 2ని ఎక్కడ పట్టారు మీరు? ఎన్ని పండ్ల మీద ఎక్కడ పట్టారు? ఎవరు ఆవుల్లో పట్టారు లేకపోతే ఇండివిజువల్గా పట్టారు?
మనం సపరేట్గా పెట్టాము. ఇది మా చిప్పారపల్లిలో పెట్టాం.
ఎక్కడ పట్టారు? ఎక్కడెక్కడ?
చిప్పారపల్లి, ఆయన పేరు సుంచు, మా సుంచాయి అనేసి.
చిప్పారపల్లి. ఎవరి దగ్గర? చించాయా? ఎంతనా మీరు పట్టినప్పుడు కాస్ట్?
మనం వచ్చింది 45 పెట్టాం.
45 పట్టారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నింది?
పళ్ళు అయిపోయింది, 6 బళ్ళలో ఉండింది. 6 బళ్ళు లాస్ట్లో ఉండింది.
6 పళ్ళు ఉన్నింది అప్పుడే. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్గా మీరు ఎన్ని పండుగలు వేస్తుంటారు యావరేజ్గా?
అంటే ఒక 7-8 పంటలు వేసింటాం.
7-8 పండుగలకి. మెయిన్ పేరు వచ్చింది మాత్రం గంగుడుపల్లి.
గంగడపల్లి,
గంగుడుపల్లితో దీన్ని గుర్తించారు.
గంగడపల్లి మెయిన్ పేరు వచ్చింది అక్కడ. తర్వాత వచ్చి పర్ఫార్మెన్స్ ఇచ్చింది వచ్చి బాగా గంగడపల్లినే. తర్వాత దళపతి 2 పేరు క్రియేట్ చేసింది ఇది ముడేనపల్లి.
కాపుమండు వెంకనపల్లి సార్.
బిందు దీనికి ఇది చేశాడు. దానికి ఆ అబ్బాయి పలక కట్టి వాళ్ళు ఇది చేశారు అక్కడ.
ఓకే, కాపు వాళ్ళ ఊరు కాబట్టి ఆయన పర్సనల్ ఫోటో వేసుకున్నారా?
అవును, వాళ్ళు ఇది చేసుకునేసి వాళ్ళే పర్ఫార్మ్ చేస్తారు.
సో అప్పటికే దళపతి 2గా మారిపోయింది 2024లో.
అవును, ఇప్పుడు పేరు అక్కడ మైక్లో చెప్పింది కూడా బిందునే, బ్రాండ్ బిందు.
ఓకే, బ్రాండ్ బిందు.
దళపతి 2 అని చెప్పింది కూడా బిందునే.
ఓకే. సో అక్కడ మంచి పర్ఫార్మెన్స్తో ఇంకా దీనికి పేరు వచ్చేసింది.
ఇంకా మళ్ళీ తర్వాత మల్లేపల్లి, మల్లేపల్లి మంచి పర్ఫార్మెన్స్. నేను పడిపోవడం వల్ల దీన్ని చూడలేకపోయినాను.
సో నేను చూసా ఎదురుగానే ఉన్నాను.
కానీ
ఏదో వేరే ఎద్దు గుద్దింది, ఇది ఇంకా బెదిరిపోయింది ఏమో తెలియదు, మిమ్మల్నే లెక్క చేయకుండా వెళ్ళిపోయింది.
అది దీంట్లో ఇంకొక మంచి ఉంది.
ఏదంటే మనిషి ఎవరినో మనకు మన మనిషి ఎవరినో ఓన్ మనిషి పడిపోతే అది పక్కకి వెళ్తుంది.
అవును, పక్కకే వెళ్ళింది.
పక్కకి వెళ్ళేది కాబట్టి మనిషి మీదకి రాదు, తెలుస్తుంది మనిషి మీద.
ఓకే,
పక్కకు వెళ్ళింది కాబట్టి ఇటు వెళ్ళిందంటే ఇలా ఇటు వెళ్ళేస్తుంది అది.
సో ఓకే, ఇదైతే కొత్త వాళ్ళు చూసి అసలు ఇప్పుడు ఇంటర్వ్యూ స్టార్ట్ చేయకముందే ఒక 10 నిమిషాలు కూరాడేసింది, అల్ల కొల్లారం చేసేసింది.
అయ్యి
సో చాలా కొత్త వాళ్ళని అయితే అసలు రానిదంట, ముగుదాడు అసలు పట్టలేదంట. సో ఎద్దులో అయితే మంచి కసి మీద అయితే ఉంది. ఓన్లీ ఇప్పుడు మీ మామూలుగా కొత్త వాళ్ళు కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు రానిస్తుంది మెయిన్?
ఎవరైనా ఇక్కడ ఇంటికాడ దగ్గర ఉంటే పిల్లలు ఎవరు 10 మంది లేకుండా ఇద్దరు ఎవరంటే ఎవరినో బట్టనిస్తుంది, గుమ్మడి ఉంటుంది.
ఓకే, మెయిన్ దీన్ని బాగా చూసుకునేది?
మా పిల్లలు చూసుకుంటారు.
ఓకే, ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కాబట్టి 1 ఇయర్గా మీరు వేసే దానాలు ఏమైనా స్పెషల్గా, అంటే అప్పుడు వీక్ వీక్గా ఉందన్నారు.
ఫస్ట్ అయితే మనం ఎంతవరకు యాడ్ వేయలేదు, అది మనకు పాలు ఉండింది, దానికేసి అది కొంచెం వేస్తామన్నాము, ఒక గ్యాస్ కసు ఉండింది, దాన్ని యూస్ చేస్తాము.
ఓకే.
ఇప్పుడు ఆవు అది అమ్మేసాము, ఆ దానాలు దీనికి యూస్ చేస్తాము.
ఓకే, అంటే అడవులు దోలేసేది అట్లేం లేదు.
ఆడికి అంతా ఏం లేదు, మన చేను దగ్గర లోకల్లోనే ఉంటుంది.
మీ దగ్గరకు వచ్చినాకే సైజ్ వచ్చిందని చెప్పారు.
అవును, అప్పుడు చాలా వీక్గా ఉండింది. అప్పుడు ఒక ఆవులాగా ఉండింది చూసేదానికి. ఇది మన దగ్గరికి వచ్చినప్పుడు ఇది పెగ్గి అంత కొంచెం ఎద్దులాగా కనిపిస్తుంది.
ఓకే
అతనే అడిగాడు, మనం పట్టుకొని వచ్చిన అతనే.
ఓకే, పెరిగింది.
ఇప్పుడు అది కాదు కానీ మెయిన్ కానీ మనం ఫస్ట్ పండుగకే అక్కడ కుమ్మరగుంటలు వేసాం,
కుమరగుంట 2024?
24లో వేసాం. అక్కడే వేరే వాళ్ళు వచ్చి 1.5 అడిగినారు దీన్ని.
ఓకే ఓకే, అప్పుడే ఆఫర్ వచ్చింది, బట్ ఇవ్వలే మీరు.
ఫస్ట్ పండుగ మేము వేసిన ఫస్ట్ పండుగకే దాని పర్ఫార్మెన్స్ చూసి 1.5 అడిగారు, ఇవ్వలేదు.
1.5 అడిగింది, ఇవ్వలే.
మళ్ళీ తర్వాత గంగడుపల్లి వేసిన తర్వాత 2.5 అడిగినారు, ఇవ్వలేదు,
2.5 అడిగినారు, అయినా ఇవ్వలేదు. ఓకే, క్రేజ్ పెరుగుతుంది కానీ తగ్గలే.
తగ్గలేదు. ఇప్పుడు రీసెంట్గా అంటే 4 lakhsకి వచ్చిన్నది, 4 lakhsకి వచ్చిన్నది.
4 lakhsకి వచ్చినా కూడా ఇంకా ఇవ్వలేదు.
అది మన దగ్గర రాలేదు.
ఓకే, టాక్ అయితే ఉంది కానీ మీ దాకా రాలేదు.
టాక్ వేరే వాళ్ళకి ఫోన్ చేసి అడుగున్నారు, వాళ్ళు మనకు చెప్పినారు. మన దగ్గరకు వచ్చినప్పుడు చూద్దాం అనేసి ఉన్నాం. 4 lakhsకి అయితే వచ్చిన్నది,
ఓకే, 4 lakh మీ దాకా వచ్చి వాళ్ళు కానీ డిస్కస్ చేస్తే ఇచ్చేస్తారా? ఇంకా వెయిట్ చేస్తారా?
చూద్దాం, దేవుడు వెయిట్ చేసి చూద్దాం.
నెక్స్ట్ ఏ పండగకి వేస్తారు ఇది?
నెక్స్ట్ అదే ఇంకా లోకల్ మనం లోకల్ చిన్న చిన్న ఊర్లకంత వేయము.
ఓకే, మంచి పేరు ఉండే వరకు వేస్తారు.
మంచి పేరే కాదు, మనకు లాంగ్ ఉండాలి.
అల్లిలా.
ఇప్పుడు మనకు స్ట్రైట్ ఉండాలి, లాంగ్ ఎంత లాంగ్ ఉంటే అంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది.
ఓకే, అంతే.
స్పీడ్ పెరుగుతుంది కానీ తగ్గేది అంత ఉండదు.
ఓకే, స్టార్టింగ్లో ట్రబుల్ అట్లేం లేదు, అందుకునిందంటే ఇంకా ఆపేది కష్టం.
ఆ పలక కట్టడం అవసరం, నువ్వు దార ఒక సెకండ్ అట్లా వదలటం అవసరం. ఫాస్ట్ అదే పెరిగిపోతుంది, మన ఇది జనాలు ఇబ్బంది చేయదు, ఫాస్ట్ వెళ్ళిపోతుంది.
ఓకే, ఇంకోటి దళపతి 2 అనేది గంగుడుపల్లిలో 2024 కట్టారు కదా, అంతకుముందు ఏ పలకలు కడతా ఉన్నారు?
అంతకుముందు అయితే మనం ఇక్కడ కావరావుపల్లిలో కట్టాం, అదే ప్రభాస్ పల్లి కట్టాం, అక్కడ ప్రభాస్ పల్లి కట్టాం. తర్వాత మిగతా అంతా మనకు వైఎస్ఆర్ పల్లి కడతాం. గంగుడు ఇక్కడ ముండానపల్లి వచ్చి బిందు కట్టుకున్నాడు, అదే వాళ్ళు ఇది కట్టుకున్నారు.
ఓకే ఓకేలే. ఓకే, ఇంకా ఏ పలకలు ఫ్యూచర్లో ఏ పలకలు చూడొచ్చు దీనికి?
మనకి
దళపతి 2కి దళపతి 2 పేరు అయితే పెట్టేశారు, మ్యాక్సిమం వైఎస్ఆర్ అని అనుకోవాలా, లేదు ఎవరు అడిగినా ఫ్రెండ్షిప్ లెవెల్లో కడతారా?
అది అది ఫ్రెండ్షిప్ లెవెల్ ఎంత కడతాం ఏమన్నా. ఇప్పుడు చిరు మనకు పర్ఫార్మెన్స్ చేశాడు ఎద్దుకి, వాళ్ళ డాడీ, అవును వాళ్ళు బొమ్మగుంట రవి అన్నది ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, వాళ్ళు పలకేసి కట్టారు.
మల్లైపల్లిలో చూసా, పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. సో ఇవన్నీ కింద పడిపోయినారనమాట, ఆ విధంగా బెదిరిపోయింది. కానీ మనిషికి ఏం హాని చేయలేదు, రన్నింగ్ అయితే బాగా పరిగెత్తింది. నేను కావాలని పెడతాను చూడండి. మెయిన్ ఇప్పుడు 4 లక్షలు మీ దాకా వస్తుందన్నారు కదా! అప్పుడు ఇంకా వెయిట్ చేస్తారా? అమ్మేస్తారా?
వెయిట్ చేస్తాము. అదైతే అమ్మేస్తాము.
హుహు.
అదైతే పక్కా. ఇదైతే కొంచెం వెయిట్ చేద్దాం.
వెయిట్ చేద్దాం. ఇంకా పేరు వస్తుందా చూద్దామనా?
పేరు ఆల్రెడీ పేరు ఉంది దీనికి. మనం చెప్పకపోయినా ఇంకా బెటర్‌గా పేరు.
ఇంకా బెటర్‌గా.
ఇప్పుడు ఇది దీంట్లో ఉండే పర్ఫార్మెన్స్ అంటే దారాలు ఎన్ని దారాలు కట్టినా అట్నే వదులుతాం దీంట్లో.
హ్మ్. హ్మ్.
దారాలు ఇప్పేదంతా ఏముండదు.
ఓకే.
మెయిన్ రీజను ఇప్పుడు గంగడుపల్లిలో 4 దారాలు ఒక ఎంత ఉంటుంది?
సో
ఒక 2 కేజీల దారాలు.
సో అయినా కూడా అదే స్పీడ్ పోతుంది.
4 దారాలు అట్టే వదులుతాం.
సో ఇంతవరకు ఎక్కడ దీన్ని పట్టింది అట్లేం లేదు.
పట్టిందంత ఎక్కడ లేదు దీని
హ్మ్. సో అది ప్రౌడ్‌గా ఫీల్ అవుతా ఉంటారు.
అంతే.
సో మెయిన్ గంగుడుపల్లితో దాని తర్వాత దీనికంటూ దళపతి పలక కట్టినారు కాబట్టి ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిపోయింది ఆడ ఫ్యాన్స్.
అవును. అవును.
సో చాలా మంది చెప్పారు మీకు కాల్ చేసి కానీ లేదా కనిపించినప్పుడు కానీ బాగుంది పర్ఫార్మెన్స్ దళపతి 2 అని.
ఆ! అడుగుతారు. ఇప్పుడు కూడా పాత గుంటకి ఇద్దరు ఫోన్ చేశారు. మా పలక వేయమనేసి మేము ఖర్చు పెట్టుకుంటాము.
ఏమని? ఓకే.
మా పలక కడతాము అనేసి.
పర్సనల్ మ్యారేజ్ ఉంది కాబట్టి వేయలేదు, లేకపోతే వేస్తుండేవాళ్ళు.
అవును. హ్మ్. మనకే ఇది రెడీ చేసేదానికి 2 అవర్స్ పడుతుంది ఉదయం. అది 11కి టైం ఇచ్చారు. మనకి ఇంక ఇంటికాడ మ్యారేజ్ పండగ అయితే తర్వాత వేయచ్చు. ఇంకొక పండుగ వస్తుంది. మ్యారేజ్ రాదు కదా!
అవునవును.
అవును.
ఓకే.
దాన్ని చూడాలి ఓన్.
ఈ దళపతి 2 ఈ అదే లిటిల్ బ్రదర్స్ నుంచి దళపతికి షిఫ్ట్ అయింది. దానికన్నా ముందు ఏమన్నా మీకు ఎద్దుల అనుభవం కానీ లేదా ఆవుల అనుభవం కానీ ఉందనా?
ఆవులు అంటే మాకు ముందు నుంచి ఎద్దులు ఉన్నాయి. మేము సేద్యం చేస్తాము.
సేద్యం.
ఎద్దులు సేద్యం చేస్తాం. ఎద్దులు లోకల్లో తోలుకుంటాను. మా దగ్గర ఉన్నాయి ఎద్దులు.
ఓకే. పండగ ఎద్దులు పట్టింది మాత్రం దీంతోనేనా?
పండగ ఎద్దు ముందు ఎద్దులు కూడా ఉన్నాయి.
వేసారు పండగలకి?
పండగలకి లోకల్లో వేసుకుంటాను.
ఓకే.
లోకల్ మేము సేద్యం చేస్తాను. లోకల్ పండుగలలో వేసుకుంటున్నాం. ఇంత ఈ మెయిన్ ఈ jallikattu ఏదంటే ఇదే.
ఓకే. సో అదే మెయిన్ ఇప్పుడు మీరు చూస్ చేసుకున్నప్పుడు ఇది ఎవరి దగ్గర పట్టారన్నారు కదా, మెయిన్ అక్కడ ఏ క్వాలిటీ నచ్చి మీరు దీన్ని కొన్నారు అక్కడ?
దీనికోసమే దీన్ని పట్టింది కూడా. హ్మ్. ఆ!
అంటే
ఇది పర్ఫార్మెన్స్ ఇంచేపు మీరు వచ్చినప్పుడు ఎంత అల్లడి చేసిందో.
సో 10 నిమిషాలు అయితే అసలు రానిలేదు, అల్ల కొల్లారం చేసింది, 2 దారాలు వేసుకున్నారు మళ్ళా, అల్ల కొల్లారం చేసింది.
ఆ!
సో అక్కడ కూడా అదే చేసిందా?
అలా నాకు అక్కడ అలా చేయలేదు కానీ, ఇది అక్కడ అది నడిచే స్టైలు, అక్కడ నిల్చుకున్న సూపు నాకు నచ్చింది అది.
ఓకే. జస్ట్ ఆ చూపు దీన్ని చూసుకునేసారు అంతే.
అవును. దాన్ని చూసాను నేను. అతను మా ఊరు అబ్బాయి అతను వచ్చి పట్టుకున్నాడు దాన్ని. అతను ఏదో ప్రాబ్లం వల్ల మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాడు.
ఓకే.
మళ్ళీ దీన్ని పోగొట్టకూడదు అనేసి మేము ఇంటి దగ్గర కూడా రాలేదు. మేము అమౌంట్ ఇచ్చేసి ఇది రిటర్న్ తీసుకుని వచ్చాం ఎద్దుని. ఇంటికి కూడా రాలేదు. వేరే వాళ్ళు ఫోన్ చేశారు. మళ్ళీ దీన్ని వేరే వాళ్ళకి తమిళనాడుకు పంపించాలని.
ఓకే.
మేము వెళ్ళాం.
తమిళనాడులో కూడా ఆఫర్ వచ్చింది.
ఆఫర్ వచ్చింది.
సో ఇప్పుడైతే మీ దగ్గర సెట్ అయిపోయినట్టే.
సెట్ అయిపోయినట్టు అంతే.
మంచి ధర వస్తే అమ్ముతారు, లేకపోతే పెట్టుకుంటారు కొన్ని రోజులు ఇంకా.
ఆ! అంతే. అంతే.
ఓకే. మెయిన్ ఈ ఎద్దు దీనివల్ల మీరు ఏమన్నా బాధపడిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
బాధపడిందంటే కావరపల్లిలో లాస్ట్ ఇయర్ పండుగ జరిగింది. అప్పుడు విధ్వంసం చేసింది జనాల్ని ఇది. మమ్మల్ని కూడా ఇది చేసేసింది. ఒక్కొక్కరిని అది కొంచెం అడవి నైట్ కూడా అడవిలో ఉండిపోయింది.
ఇది కొంచెం బెదిరిపోయే లేదు బెదురా ఏందో తెలియదు ఇన్సేపులు జరిగింది.
ఆ!
అప్పుడు మిమ్మల్ని కూడా రానీయదా అసలు?
రానిస్తుంది. జనాలు చూసే కొద్దికి ఎవరిని ఒకరే ఉండాల.
అదే మిమ్మల్ని కూడా లెక్క చేయకుండా అసలు హ్యాండిల్ చేయలేకపోయినారు.
అదే ఇది చేస్తుంది అంతేగాని కుమ్మేదంతా ఏం చేయదు.
హ్మ్. హ్మ్.
కొంచెం మూదాడు పట్టనీయకుండా అటు ఇది చేస్తుంది. జనాలు చూసే కొద్దీ కొంచెం ఇది చేస్తుంది అంతేగాని కుమ్మేదంతా ఏం చేయదు అదంతా.
ఓకే.
ఇప్పుడు మల్లయ్యపల్లిలో చూసారు, నేను పడిపోతే పక్కకి వెళ్ళిపోయింది ఇది.
అవును.
అంత ఇది ఉంది కానీ ఎవరిని హాని అంత ఏం చేయదు. ఓ కావర పిల్ల మాత్రం ఇది చేసింది. అది అడవికి వెళ్ళిపోయింది. ముసుగేస్తున్నాం దీనికి.
ఆ! మళ్ళప్పుడు ఎన్ని రోజులు?
నైట్ ఎక్కడ ఉండిపోయింది.
ఒక నైట్ అంతా.
ఆ!
అప్పుడు మీ ఫీలింగ్ ఏందన్న? మంచి పేరు.
మా ఫీలింగ్ అంటే మాకు చాలా ఇబ్బంది చేసేసిందిలే.
హ్మ్.
ఒక్కొక్కరిని నిర్ధ్వంసం చూపించేసింది. అడవికి వెళ్ళిపోయింది కాబట్టి ఒక్కొక్కరిని ఇది చేసి కుమ్మేదంత కుమ్మలు చేయాల.
ఓహ్! కుమ్మలేదు. అది విధ్వంసం చేసింది. అడవికెళ్ళిపోయింది.
అది కొంచెం కనిపించింది.
కనపడలేదు కదా! హ్మ్. ఎంతసేపటికి?
ఈవినింగ్ పట్టేసాము. అక్కడ వేరే వాళ్ళు కట్టేసి మా మానేకేశారు.
హ్మ్. హుహు.
మా అబ్బాయి అప్పుడు ముంబై వెళ్ళిపోయినాడు. ఆ అబ్బాయి వచ్చి పట్టుకున్నాడు, గమ్మునుంది.
హ్మ్.
ఇతరులు వచ్చి పట్టుకున్నప్పుడు ఆ అబ్బాయిని ఇది చేసేసింది. షర్ట్ గిట్ట లేకుండా చింపేసింది.
ఆ! ఓకే. విధ్వంసం అయితే క్రియేట్ చేసిందంట.
అలా అది నైట్ అంతా అక్కడే ఉండింది.
సో, అప్పుడు బాధ.
మళ్ళీ వచ్చి తర్వాత వచ్చి ఆ ముసుగు ఇప్పుకునే దానికి వేరే వాళ్ళు వేప కుప్పలు ఎవరో వచ్చి దాన్ని ఇది చేసి ఉన్నారు.
ఆహ్, ఆహ్ హ్మ్.
దీన్ని ముసుగు ఇప్పుకునేదానికి.
హ్మ్.
వాళ్ళని ఇది చేసి ఇది చేసింది. మేము వెళ్ళే కొద్దికి మమ్మల్ని చూసి మళ్ళీ అడవులకు వెళ్ళిపోయింది.
ఓకే. సో, బాధ సిట్యుయేషన్ అయితే అది.
అదొకటే జరిగింది కానీ అప్పుడు కూడా పలక గిలక అంతా ఇచ్చేదంతా ఏం లేదు.
ఇంక మిగతావంతా ఇంక గర్వంగా చెప్పుకునేటివే.
ఆ పలక కూడా అక్కడ ఆరే ఇంచేసింది అది. జనాలు చూసి అడవిలో ఇంచేసింది.
ఓకే.
ఇటు అడవిలో ఉంది. అదొకటే చేసింది కానీ మిగతా అప్పుడు ఎక్కడ ఏం చేయదు.
హ్మ్. మిగతాదంతా
లాస్ట్లో పట్టుకున్న కొంచెం ఇది చేసింది.
హ్మ్.
పట్టుకున్నప్పుడు మనిషి మీదకి లాస్ట్లో మనిషి లాస్ట్లో పట్టుకుంటాం కదా, అప్పుడు మాత్రం కొంచెం ఇది చేసి ఒక 5 నిమిషాలు ఉంటే ఎవరైనా పట్టుకుని
వదిలేసిన తర్వాత అల్లికాడ. ఆ! హ్మ్. మళ్ళీ కూల్ అయిపోతుంది. సో
ఆ కోపం ఉంటుంది, రోసం మీద ఉంటుంది కాబట్టి ఎవరిని రానీదు అంటే అల్లరి చేస్తుంది.
ఓకే. రోషం మీద. అంతేలే. ఓకే.
అదొకటే, ఇంకేం ఉండదు, ఇంకేం ఉండదు.
ఇంకేం ఉండదు. ఇంకా మిగతాదంతా ప్రౌడ్ మూమెంట్సే.
అంతే.
ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ అయితే ప్లాన్ అయితే లేదు. 2 మ్యారేజ్‌లున్నాయి. ఇంగా ఏ పండగ పెడతారో దాన్ని మీ అల్లి నచ్చితే మెయిన్ మీరు అల్లి చూసి ముందుగానే పోయి సెలెక్ట్ చేసుకొని ఇది మీకు నచ్చితేనే తెస్తారు.
మెయిన్ పాతగుంటకే ఆ టైంలో మనకి యూట్యూబ్లో పెడతారు కదా, చూసి అల్లి ఇప్పుడు అల్లి స్ట్రైట్ ఉంది చూసి మనకు ఫోన్ కూడా చేస్తారు.
హ్మ్. ఆ! ఆ! ఓకే. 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 అదే అల్లి బావుంటేనే వస్తారు.
దాని అవును, స్ట్రైట్ ఉండాలా, లాంగ్ ఉండాలా అల్లి మనకి.
కొంచెం హ్మ్.
చిన్న చిన్న ఊర్లకంతా ఏమో లాంగ్ ఉండే ఊర్లకే వేస్తాం.
ఓకే. సో, ఇన్ ఫ్యూచర్‌లో ఆఫరు మీకు మీరనుకున్న దానికన్నా ఎక్కువొచ్చి తమిళనాడు సైడోళ్ళు కూడా అడిగినారంటే ఇచ్చేస్తారు.
అప్పుడు అడిగారు, ఫోన్ చేశారు. ఇప్పుడు 4 lakhs వచ్చిందంటే మన విలేజ్ వాళ్ళు పట్టరు కదా, మన సైడ్ చిత్తూరు వాళ్ళు 4 lakhs పట్టరు కదా, అదర్స్ వాళ్ళు కాబట్టి పడతారు 4 lakhsకి.
అవునులే. okay. Okay. ఓకే.
మన విలేజ్ వాళ్ళు పట్టింది 1.5 అడిగినారు కుమ్మరగుంటలో, తర్వాత 2.30కి అడిగినారు అంతే.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా 4 lakhsకి వచ్చింది.
బయట నుంచే వచ్చింది ఆఫరు.
అవును, మా దగ్గర రాలేదు.
బట్ మీ దాకా రాలేదది ఇంకా.
నాకు ఫోన్ చేశారు, ఒక 5 నెంబర్స్ ఫోన్ చేశారు అనేసి.
ఓకే. ఓకే.
సరే వచ్చినప్పుడు చూద్దాం అనేసి సైలెంట్గా ఉన్నా.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక పండక్కి ఇయ్యాలనుకుంటే మీకు ఖర్చు బాగా పెడతారా దీనికినా?
పెడతాం.
ఎంతవుతుంది యావరేజ్‌గా ఒక పండక్కి?
ఖర్చు అంటే మనకు బాడీలు ఎక్కువైపోతుంది.
అదే ఎంతవుతుంది ఒక పండక్కి?
మినిమం అంటే 6,000 అవుతుంది.
ఓకే. పలక వాళ్ళు స్పాన్సర్ చేస్తారు కాబట్టి.
పలక కూడా ఇప్పుడు కొన్ని ఊర్లకే చేస్తారు. ఇప్పుడు ముండనపల్లికి బిందు చేశాడు, మలాయపల్లికి వచ్చి చిరు చేశాడు.
హ్మ్. అదే. అదే. పలకలు కాకుండా 6000 అవుతుందా? పలకలతో కూడా 6000.
పలకల్లో చూస్తే అంత అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది మనకు లాంగ్ని బట్టి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గంగుడుపల్లికి వేసాము 3000 బాడీకి అయింది.
హ్మ్.
పలక అంతా మాది 10,000 అయింది ఆ రోజైతే.
ఓకే.
ఓ గ్రాండ్గా చేసాం అప్పుడు పలకని. ఇప్పుడు అందరూ కూడా వచ్చి దాన్ని ఫోటోలు తీసుకుని అంతా వెళ్ళారు. ఇది మొత్తం పలకని ఆ ఫ్యాన్ కట్టింది స్టార్టింగ్ ఎంత మన ఎద్దుకే.
ఓకే, నేను ఆ ఫ్యాన్ వీడియోను పెడతాను అండ్ మల్లయ్యపల్లి వీడియోను పెడతాను, చూడండి. సో బాగుంటుంది, బాగా పరిగెత్తింది. సో ఫైనల్గా మీ ఎద్దు గురించి కొంచెం గొప్పగా అల్లిలో ఎట్టుంటుందని మా ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆడియన్స్ చెప్పాలంటే ఇది ఎవరిని అయ్యే హాని చేయదు, ఎవరిని ఇబ్బంది చేయదు.
ఉమ్. ఉమ్.
మన ఓన్ మనసులో ఎవరైనా సరే, ఎవరు బయట వాళ్ళు ఎవరిని వచ్చి పట్టుకున్నా కూడా పలక కట్టేదా గుమ్మున ఉంటుంది.
ఉమ్.
ఎవరిని ఇబ్బంది, నువ్వు కూడా వచ్చి పలక కట్టచ్చు, అంత కూల్గా ఉంటుంది.
ఉమ్.
పలక ఎప్పుడు దారం వదులుతావో తర్వాత నువ్వు ఎవరు పట్టుకున్నా దాన్ని చెప్పిన మాట వినదు.
ఉమ్. అదే ఆ పాయింట్ అల్లిలో ఏం చెప్తావు జనాలకి?
జనాలకంటే దాన్ని పట్టే వాళ్ళు చూసి పట్టుకోవచ్చు, మనం వదిలేతే చూసి పట్టుకునేదానికి జాగ్రత్తగా పట్టుకోవాలి అంతే.
జాగ్రత్తగా ఉండాలి అయితే దీంతో.
నువ్వు ఓన్ మనసు మనం కూడా పోయి అల్లుళ్ళు జనాలు ఉండి పట్టినా కూడా అట్టే వేస్తుంది.
ఓకే, వన్స్ పగ్గం వదిలేసి రన్నింగ్ స్టార్ట్ చేసిందంటే ఎవరిని చూడదు అల్లి తర్వాతే మళ్ళా.
లాస్ట్ చూస్తుంది. ఇప్పుడు ముండేవని పిల్ల అతనికి లాస్ట్లో పట్టాడు, అతనికి చెవు కట్ చేసింది, చెవు కట్ అయిపోయింది అబ్బాయికి.
ఓకే, చెవు కట్ అయిపోయిందా? ఓకే, సో అల్లిలో అయితే జాగ్రత్తగా ఉండాలి.
అవును అంతే.
సో ఆ విధంగా పోతుంది ధీటుగా.
పగ్గాలైతే అట్టే వెళ్తాము, అట్టే ఎవరిని ఏ ఇది చేయకుండా అట్టే లాస్ట్ ఎట్ట వెళ్తాం అట్టే వస్తుంది లాస్ట్లో.
ఉమ్.
ఒక ఈగ కూడా అట్టే పోకుండా అట్టే వస్తుంది, అదంతా ఇబ్బంది చేయదు. కానీ మెయిన్ నిన్న ఇంటర్వ్యూ చేసిన లక్కీ యాదవ్లో కూడా ఇంటర్వ్యూ చేసినాను మెయిన్, దాన్నే నేను కూడా ఇంటర్వ్యూలో చెప్పాలనుకుంటున్నాను.
ఉమ్.
మెయిన్ ఏంటంటే మెయిన్ ఇప్పుడు పండగలకు అందరూ వెళ్తారు, చూస్తారు, సంతోషం.
చెప్పండి నా ఏదో. ఉమ్.
కానీ చెట్ల పైన కూర్చొని గోడల పైన కూర్చొని వీగులు పెడతారు. మెయిన్ ఇదే నేను చెప్పాల్సిన అదే.
ఓకే, సో చూడండి, అసలు నేను ఆ ప్రశ్న వేయకపోయినా కూడా ఆయన మనసులో ఉండే బాధ అది. నేను ఇంటర్వ్యూ చూసి కూడా ఆయన మనసులో కూడా స్ట్రైక్ అయిందనమాట.
అవును,
సో దయచేసి జెండాలు అయితే పట్టద్దండి. జెండాలు మెయిన్ పైనుంచి పట్టి.
పట్టేదే రీజన్. పట్టేదంటే పట్టుకోండి, అల్లులో వచ్చి నువ్వు జెండాలు పెట్టుకుంటావు, దాన్ని ముసుగు పెరుక్కుంటావు, ఏది కావాలో పెరుక్కో.
ఓకే
గోడల పైన పెరుక్కునేది అది మగతనం కాదు నా రీజన్ వరకు కూడా.
ఓకే, చూడండి, ప్రతి ఒక్క ఎద్దు అంటే ప్రతి ఒక్క రైతు బాధపడేది ఇదే లోపల ఉందన్నమాట మనసులో. దయచేసి అయితే జెండాలు పట్టద్దండి. అల్లిలో వచ్చి కావాలంటే ఏమన్నా చేసుకోండి అని వాళ్ళే సవాలుగా వెదులుతున్నారు.
అవును,
సో బయట నుంచి అయితే అసలు పట్టద్దండి, దానివల్ల ఎద్దు స్పీడ్ తగ్గిపోయేదో లేకపోతే చేతికి దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
అది నేను చెప్పాలని నేను యూట్యూబ్ ఛానల్ వచ్చి మీరు అడుగుతున్నారు చెప్పలేదు, కానీ ఈ పండుగలోనే మైక్లోనే చెప్తాను అనుకున్నా.
ఓకే,
నేను లాస్ట్ ఇయర్ పోలవరం కంటి కూడా ఒక అతనికి వార్నింగ్ ఇచ్చాను నేను.
సో పోలవరం కంటిలో వదలరు దీన్ని?
లేదు లేదు, పోలవరం కంటికి లేదు, నేను చూసినప్పుడు నేను వార్నింగ్ ఇచ్చాను.
ఓకే ఓకే, మీరు పర్సనల్గా వచ్చి చూసినప్పుడు.
ఒక చెట్టు పైన ఎక్కువని అబ్బాయి పెరిగేది నేను చూసాను డైరెక్ట్గా.
ఓకే. ఉమ్.
ఆ అబ్బాయికి వెళ్ళి మేము వార్నింగ్ ఇచ్చాం, ఇది పద్ధతి కాదు, ఇలా చేయకూడదు అనేసి. మెయిన్ రీజన్ ఇంకొకటి ఏముందంటే ఈసారి ఇలా పండుగలో పొరకపల్లిలో జరిగిన పండుగలలో మెయిన్ ఇది కూడా చెప్పాలి.
ఉమ్. పెరుమాలపల్లి.
ఆ పెరుమలపల్లి పండుగ జరిగినప్పుడు ఎద్దు పడిపోయినప్పుడు తర్వాత పోయి పడుతున్నారు,
ఉమ్. ఉమ్.
అది మంచిదే కాదు. ఎద్దు ఏ రీజన్లో పడిపోతుంది దాన్ని పట్టేది డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు పట్టుకోవాలా, వదిలేదే పట్టుకునే దానికోసం అప్పుడు పట్టుకో.
ఓకే ఓకే,
ఎద్దు పడిపోయినప్పుడు పట్టేది, ఇప్పుడు కాళ్ళు దారాలు తగులుతున్నాయి, కాళ్ళు తగులుకొని చుట్టుకొని పడిపోతుంది ఎద్దులు, కొన్ని ఎద్దులు, లేకపోతే దూడలు ఏదైనా అడ్డం ఉంటే పడిపోతాయి.
అవును పడిపోతాయి.
ఆ సమయంలో పట్టేసి మొగతనం చూసి పలకలించేది అదంతా మంచితనం కాదు.
ఓకే.
అది కొంచెం తెలుసుకోవాలి ప్రజలు.
ఓకే.
పడిపోయినప్పుడు ఎద్దు పట్టేది అది మగతనమే కాదు. మెయిన్ రీజన్ అది కలుసుకోవాలా. ఆ నెమిలికలు పెంచేది పెరికేది మగతనం కాదు. నువ్వు పెరుకోవాలి వచ్చి డైరెక్ట్గా పెరుక్కోవాలా, వదిలేదే పట్ట పండగ ఎంజాయ్ చేసేదానికి దాన్ని పెరుక్కుంటే సంతోషం.
అదైతే కాదు. అల్లిలో ఉండి ఏమైనా చేసుకోవచ్చు కానీ బయట వచ్చి అసలు ఏమి
చేయకూడదు. ఇప్పుడు నోరు లేని జీవి అది. మనం అయితే తెలుసు మాట్లాడుకుంటాం, మన బాధలు చెప్పుకుంటాం. అది బాధ దేనికి ఎవరికి చెప్పుకుంటారు?
అవును.
ఏదో చెప్పుకోదు. పడిపోయినప్పుడు కాళ్ళు దాంట్లో బ్లడ్ వస్తుంటే కూడా వదలరు కొందరు.
ఓకే.
మెయిన్ రీజన్ పట్టేవాళ్ళు దాన్ని చూసుకొని పట్టాలి. పడిపోయినప్పుడు దాన్ని పట్టకూడదు పరిస్థితులు. వీలైతే దాన్ని లేపి సహాయం చేయాలి. కానీ పడి ఇప్పుడు ముండాని పిల్ల కూడా అదే జరిగింది.
అని తెలుస్తుంది. మొండి వెంకనపల్లి అని కాదన్నా, ఏ పండుగలైనా దాదాపు ఇది ఎక్కువ అవుతుంది.
అవును
సో చాలా మంది దీని మీద అయితే బాధపడుతున్నారు. సో చూడండి, ఆయన అడగకపోయినా కూడా చెప్పాడంటే మనసులో ఉండిపోయింది అనమాట.
అవును, మెయిన్
సో మైక్లో చెప్తా ఉంటారు అండ్ యూత్ హెచ్చరిస్తూ ఉంటారు, అయినా కూడా మానుకోవట్లేదు.
అయ్యి
కానీ ఇంకా మానుకోవాలి వాళ్ళే, వాళ్ళు మానుకోవాలని మనం కూడా ఆశిద్దానా.
అవును, మెయిన్ అది తెలుసుకోవాలి. ఎందుకంటే కొందరు అది తెలియపరచట్లేదు. మెయిన్ రీజన్ ఇప్పుడు ముండాని పిల్ల కూడా ఇప్పుడు మేపే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది, దాన్ని కష్టపడి ఎంత మేపుతున్నారో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు దాన్ని పలక ఒక అతను పలక తీసేసి కాలువలు దోవేశారు. ఎద్దుని కాలువలు దోవేసినారు, కాలువలు దోవేసినారు.
ఎద్దునే కావాలని.
అది రీజన్గా అది జరిగిందో జరగదో తెలియదు. కానీ ఆ పడిపోయినప్పుడు దాన్ని సహాయం చేస్తుంటే బాగుండేది.
ఓకే.
ఎవరిదైనా ఎద్దే కదా, ఎవరు లేని జీవి కదా.
సో చూడండి గైస్,
పడిపోయినప్పుడు ఎద్దు పట్టేది అది మంచిది కాదని చెప్తాను.
చాలామంది డిసప్పాయింట్ అయ్యిండేది ఈ విషయం పైనే. సో అది అల్లి బయట నుంచి, చెట్ల పైన నుంచి, గోడల పైన నుంచి ఆ జెండాలు పీకడం ఇవన్నీ మానేస్తారని ఆశిస్తున్నాను. సో ఇంటర్వ్యూ అయితే చూసారు కదా గైస్, ఇంటర్వ్యూ నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.
Okay, thank you.